నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
మా ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా శ్రీమతి సోనియా గాంధీ గారి ఆదేశాల మేరకు షర్మిల గారిని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలుగా నియమించడం జరిగింది. ఈ సందర్భంగా గౌరవనీయులు షర్మిల గారు ఈరోజు ఇడుపులపాయకు వచ్చి ఆమె తండ్రి సమాధి దగ్గర పూజలు చేసుకుని రేపు విజయవాడలో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ పగ్గాలు చేపట్టబోతా ఉంది. ఈ సందర్భంగా మేము ఎమ్మిగనూరు నుండి దాదాపు వంద మంది కార్యకర్తలు బయలుదేరిపోతూ ఉన్నాం ప్రమాణ స్వీకారానికి. ఆమె రేపు ఉదయం పదకొండు గంటలకి ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే చాలామంది అసంతృప్తితో ఉన్నటువంటి వైసీపీ నాయకులైతేనేమి, అదేవిధంగా మన ప్రియతమ నాయకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు రాజశేఖర రెడ్డి గారు, వారు ఈరోజు ఇక్కడ మన దగ్గర లేకపోయినా కానీ ఆయన ప్రజల మనసులో నాటుకుపోయినటువంటి వ్యక్తి. ఆయన వెంట నడిచినటువంటి చాలామంది ఆయన అభిమానులు ఈరోజు వైఎస్ఆర్సీపీ అసంతృప్తి అయితేనేమి, షర్మిల గారిపైన అభిమానంతో అయితేనేమి రేపు కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఒక పాత్ర పోషించబోతా ఉంది రాబోయే ఎలక్షన్లో. కనుక ప్రజలు కూడా ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యవహారాలు అయితేనేమి, గతంలో చంద్రబాబు నాయుడు పరిపాలన అయితేనేమి అన్నీ చూసినారు ప్రజలు. ఇప్పుడు ప్రస్తుతం ప్రజలు కూడా కాంగ్రెస్ వైపు చూస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి రాబోతూ ఉంది. ఒకటే షర్మిలమ్మ గారు కూడా చెప్పారు, నేను ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నానంటే భావసారూప్యం కలిగినటువంటి ఒక కాంగ్రెస్ పార్టీతోటే అన్ని కులాలకి మంచి జరుగుతుందని చెప్పి. అదేవిధంగా ఆమె ఒకటి చెప్పింది, మా తండ్రి గారి ఆశయం రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయడమే, కనుక నేను దానికోసమే ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నాను. రాహుల్ గాంధీ గారి మా తండ్రి గారి ఆశయం ఏది ఉందో అదే కోరిక నెరవేరుస్తాను మా తండ్రి గారి కోరిక అంటే చెప్పి కరాఖండిగా చెప్పేసింది. కాబట్టి త్వరలో ఆమె ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ పుంజుకోబోతా ఉంది. రాబోయే ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా తన వంతు పాత్ర పోషిస్తుందని తెలియజేసుకుంటుంది. K Lakshminarayana Reddy, P C C general secretary, Yemmiganur incharge, Yemmiganur.